వాళ్ళు ఏమ్మా, మా ఏరి మిగిలిన వాళ్ళంతా
రికార్డ్ లేకపోతే మాట్లాడాము.
ఈ గ్రౌండ్ అంతా నింపేయండి.
G M sir, G M sir Tirupati. మ్యాక్సిలో అప్పుడు విజయవాడలో చేసేవారు.
ఈ గ్రౌండ్ అంతా నింపేయండి బాబు.
ఇప్పటిదాకా మనం ఎంతో
రండి. మార్నింగ్.
విజయవాడలో చేసేవారు.
కొద్దిగా జరగండి అమ్మ, కొద్దిగా జరగండి సార్. మీరు పక్కన జరగండి, బస్సు కడ్డా ఉన్నారు మీరు.
వి షేప్లో ఉంటే అందరూ వస్తారు.
కొద్దిగా జరగండి అమ్మ, కొద్దిగా జరగండి, పక్కన జరగండి, బస్సు కడ్డా ఉన్నారు మీరు.
Okay sir.
బాబు కొద్దిగా ముందుకు రమ్మా. వీల్స్ వీల్స్ సైడ్ ఉన్నారు చూసుకో. డ్రైవర్ గారు
Sir. Sir.
అమ్మా.
యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి యొక్క సౌజన్యంతో nellore నగరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి V R municipal corporation high school వారికి నాలుగు బస్సెస్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద డొనేట్ చేయడం జరిగింది. గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క కలల సౌధం ఈ V R municipal corporation high school. దీన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ చదివేటువంటి పేద నిరుపేద విద్యార్థులందరికీ కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో వారు చేపట్టినటువంటి అడుగులో భాగంగా ఈ రోజున ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నాలుగు బస్సెస్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చారు. వారి ప్రత్యేక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్న కాలంలో కూడా పూర్తిగా అన్ని బస్సులు టెన్ బస్సెస్ ఈ రోజు రన్ చేస్తూ ఉన్నాం. అన్ని బస్సెస్ కూడా ఈ విధంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చి ఇవి శాశ్వతంగా municipal corporation high school V R వారికి అందుబాటులో ఉండేట్టుగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.